ఇక నెక్స్ట్ మరో నియోజకవర్గం, రాష్ట్ర వ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షిస్తున్న మూడో కీలక నియోజకవర్గం పిఠాపురం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న నియోజకవర్గం పిఠాపురం కావడంతో అటు పులివెందుల ఇటు కుప్పం తర్వాత అందరి దృష్టి పిఠాపురం పైనే ఉంది. గత ఎన్నికల్లో భీమవరం గాజువాకల్లో పోటీ చేసిన పవన్ కళ్యాణ్ అక్కడ ఓటమి చెందిన నేపథ్యంలో ఈసారి భీమవరం నుంచి పోటీ చేస్తారా, గాజువాక నుంచి పోటీ చేస్తారా, తాడేపల్లిగూడెం, పిఠాపురం, ఇలా చాలా చర్చ జరిగింది. ఫైనల్గా అంతా సస్పెన్స్కు తెరదించుతూ ఆయన పిఠాపురం నుంచి పోటీకి సిద్ధమయ్యారు. అయితే పిఠాపురంకి సంబంధించి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే వర్మ ప్రారంభంలో దీనిపై కొంత అభ్యంతరం వ్యక్తం చేసినా ఆయన అటు పవన్ కళ్యాణ్తో కలిసి ప్రచార పర్వంలో రంగంలో ఉండటం, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడుకు పవన్ కళ్యాణ్ గెలుపును కానుకగా ఇస్తానని ప్రకటించిన నేపథ్యంలో ఖచ్చితంగా మాకు సానుకూల వాతావరణం ఉంది, అలాగే మెజార్టీ కాపు సామాజిక వర్గం ఓట్లు ఉన్నాయి కాబట్టి మాకు లాభిస్తుంది, ఈసారి మాత్రం పవన్ కళ్యాణ్ లెక్క తప్పదు, ఖచ్చితంగా గురి తప్పదు, ఈసారి ఖచ్చితంగా పిఠాపురంలో జనసేన జెండా ఎగిరి తీరుతుందన్న పార్టీ నేతలైతే చాలా ఘంటాపథంగా చెప్తున్నారు. కానీ అదే సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం కాకినాడ ఎంపీగా ఉన్న వంగా గీతను ఎమ్మెల్యే అభ్యర్థిగా రంగంలో దించారు. వంగా గీతకు పిఠాపురం నియోజకవర్గం కొత్త నియోజకవర్గం ఏమీ కాదు. మనకు తెలుసు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రజారాజ్యం నుంచి ఇదే స్థానం నుంచి వంగా గీత ఎమ్మెల్యేగా విజయం సాధించారు. లోకల్గా సత్సంబంధాలు ఉన్నాయి, అలాగే ఆమె సామాజిక వర్గమైన కాపు సామాజిక వర్గంతో సత్సంబంధాలు ఉన్నాయి. అందులోనూ పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న నియోజకవర్గం అవడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుప్పంపై కాన్సన్ట్రేషన్ చేసినట్టే పిఠాపురంపై కూడా గట్టిగా కాన్సన్ట్రేషన్ చేసింది. ప్రతి మండలానికి సంబంధించి కీలక నేతలకు, మంత్రులకు కొందరికి వాళ్ళకి ఎన్నికలు ఉన్నప్పటికీ కూడా కొన్ని బాధ్యతలు అప్పగించిన వాతావరణం అయితే కనిపిస్తోంది. అలాగే అటు పిఠాపురం మున్సిపాలిటీ పరంగా కానీ మిగతా బ్లాక్స్ వైజ్గా ప్రత్యేకంగా కన్వీనర్లను, కోఆర్డినేటర్లను కూడా పెట్టి చాలా క్లియర్ కట్గా చాలా స్ట్రాటజిక్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తున్న వాతావరణం అయితే ఇక్కడ కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్ ఈసారి ఒక ఛాన్స్ ఇమ్మని అడుగుతున్నారు. అక్కడ సొంతంగా ఇల్లు కూడా తీసుకుని గృహప్రవేశం కూడా చేశారు. నేను ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటానని, ఖచ్చితంగా ఒక ఛాన్స్ ఇవ్వమని ప్రచారంలో పవన్ కళ్యాణ్ పదే పదే కోరుతున్నారు. అయితే వంగా గీత నేను ఇక్కడ మనిషిని, నేను మీతోనే ఉంటాను, ఆల్రెడీ మీరందరూ నాకు సుపరిచితమే, సినిమా నటులు గెలుస్తారు ఇక్కడ ఉండరు అన్న అంశాన్ని పదే పదే ఆమె ప్రస్తావిస్తున్నారు. సంక్షేమ పథకాలే గెలిపిస్తాయని అటు వంగా గీత చెప్తున్నారు. వర్మ సపోర్ట్ ఇవ్వడం అనేది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి బిగ్ ప్లస్ పాయింట్ అని జనసేన నేతలు చెప్తున్నారు. ఏదేమైనా అటు పులివెందుల, కుప్పం తర్వాత పిఠాపురం పోరు అనేది ఆసక్తి రేపుతుంది. చూద్దాం మరి పవన్ కళ్యాణ్ గతంలో ఓడిపోయారు కాబట్టి ఆ ట్రెండ్ కాకుండా గెలిచి మరి ఏమైనా సంచలనం సృష్టిస్తారా, లేదంటే మళ్ళీ పవన్ కళ్యాణ్పై వంగా గీత గెలిచి ఆమె సెన్సేషన్ క్రియేట్ చేస్తారా, మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తోంది.